హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి. రెగ్యులర్గా చేసినట్టే ఉంటుంది, కాకపోతే కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయండి, అవి చెప్పేస్తా, ఏవైతే ఫాలో అయిపోయింది మీరు. చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. అలా చేసుకుంటే మరి మటన్ కర్రీ కూడా పనిచేయదు, అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీకి. చిక్కుడుకాయ కర్రీ ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా తినచ్చు. దానికి మనము ముందుగా ఒక పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా నీట్గా క్లీన్ చేసి వేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను పెద్ద సైజులో ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ తక్కువ ఉన్నా పర్వాలేదు, నేను పెద్ద సైజులో కోసాను కాబట్టి కొద్దిగా ఎక్కువ వచ్చింది. అలాగే ఉల్లిపాయ మగ్గేంత వరకు మనం మూత పెట్టుకొని మగ్గించేసుకుందాం. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయలు అయితే నాకు ఇలా కచ్చబిచ్చ దంచుకొని వేసుకుందాం. అలాగే నేను మూడు టమాటాలను అయితే మీడియం సైజులో మూడు టమాటాలు చిన్న చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా అంతా బాగా మగ్గేంత వరకు మనం మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. టమాటా టేస్ట్ అండి కర్రీకి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇలా టమాటా మగ్గిన తర్వాత బాగా కలిపేసుకొని దాంట్లో మనం ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకుందాం. నేను పెద్ద పెద్దగా ఉన్న చిక్కుడుకాయలు రెండు రెండు ముక్కలుగా చేసుకున్నాను నేను. మీకు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, రెండు టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. నూనె పైకి తేలేంత వరకు చూడండి, చక్కగా ఇలా నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకుంటే కూర చాలా టేస్ట్ అవుతుందండి. మనకి ముఖ్యంగా ఇందులో కావాల్సింది కారం, టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేంత వరకు మనం వాటర్ వేసుకొని ఉడికించేసుకుందాం. మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు మూత పెట్టి ఉడికించేసుకుని చూస్తే చూడండి చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే. మరి మనం టమాటా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పులుపు కూడా వేయాల్సిన అవసరం ఉండదండి, చాలా టేస్ట్ ఉంటుంది. అంతేనండి. లాస్ట్గా మనమైతే కొద్దిగా కొత్తిమీర అయితే సర్వ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నచ్చితే.